అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తందుకు ఎంత కష్టపడుతుందో చూడుండ్రి. కేసీఆర్ సంక్షేమ పథకాలు పెట్టి పబ్లిక్ అడగకుండానే అన్నిచ్చి లీడర్ల అక్కర లేకుండా చేసిండు. మనం అట్లా చేయొద్దని మంచి ఆలోచన చేసి జనం ఎవ్వలైనా సరే మన పాలనల పథకాల కోసం పడిగాపులు గాయాలి, మన చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరగాలి, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలి, ఇగో మన ఇలువేందో తెలుసుకోవాలి అని ఓట్లేసిన జనాలకు మంచిగా బుద్ధి చెప్పాలనుకున్నట్టున్నది ఈ సర్కారు. అందుకేనేమో ఇవన్నీ బంధు పెట్టింది అని అంటారు నెటిజన్లు. మరి అవి ఏంటి అంటే, కేసీఆర్ పబ్లిక్ దేంట్లో కూడా లీడర్లు దళార్ల ప్రమేయం లేకుండా చేసిండు కాబట్టే ఇలా అధికారానికి దూరమైండు. అదే మనం అట్లా చెయ్యొద్దు, లీడర్ల ఇల్వేందో జనాలకు తిప్పించుకొని చూపెట్టాలని అనుకున్నట్టున్నది. అందుకేనేమో ప్రజాపాలనల రైతు బంధు బంద్ అయింది, రైతు బీమా బంద్ అయింది, బడి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ బంద్ అయింది, ఇరవై నాలుగు గంటల కరెంటు బంద్ అయింది, సాగునీరు బంద్ అయింది, బీసీ బంధు బంద్ అయింది, దళిత బంధు బంద్ అయింది, రంజాన్ తోపా బంద్ అయింది, క్రిస్మస్ కానుక బంద్ అయింది, kcr kit బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు అటక మీద పడ్డది, ఓవర్సీస్ స్కాలర్షిప్లు తూట్లు పడ్డాయి, గొర్రెల పంపిణీ గుంటుకు కొట్టింది, కంటి వెలుగుకు కారు చీకట్లు గమ్మినాయి, ఆన్లైన్ల దరఖాస్తులు అడ్రస్ లేకుండా పోయినాయి. ప్రజాపాలనల మార్పు అంటే ఇట్లుందని నెటిజన్లు మెచ్చుకొని మెడలేసుకుంటా కామెంట్లు చేయబట్టిండ్రు. మరి నిజంగా congress సర్కార్లో ఇవన్నీ పథకాలకు తూట్లు పొడిచిండ్రా లేదా అన్నది పబ్లిక్కు మీరే కామెంట్లు పెట్టి చెప్పాలి.